నమస్తే, నేను మీ సతీష్. ఆ ఒక్క కేసు జగన్ అండ్ బ్యాచ్ని వెంటాడుతా ఉందా, భయపెడతా ఉందా అంటే నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ కేసు, ఏమిటి ఆ పరిణామాలను చూస్తే, ఏదైతే తన పైన సిఐడి కార్యాలయంలో జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్, తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అంటూ గతం నుంచి కూడా రఘురామకృష్ణంరాజు గారు సుప్రీంకోర్టులో ఒక కేసు వేశారు, హైకోర్టులో ఒక కేసు వేశారు. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా తన న్యాయ పోరాటాన్ని అయితే కొనసాగిస్తూ వస్తున్నారు. ఇంకా కేసుకు సంబంధించి వివరాలు ప్రత్యేకంగా మళ్ళీ చెప్పక్కర్లేదు, ఎందుకంటే సిఐడి అధికారులు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం, ఆయన్ని ఏ విధంగా ఒక సీసీ కెమెరాలు కూడా లేకుండా దాడి చేశారు, దాన్ని వీడియో కాల్స్ తీసి చూపించారు కొంతమంది వ్యక్తులకి అని చెప్పి ఆయన అనేక సందర్భాల్లో ఆయన రచ్చబండ కార్యక్రమాలు పెట్టినప్పుడు 30-30 సార్లు దాదాపుగా ప్రతి రచ్చబండ కార్యక్రమంలో కూడా తనపై జరిగినటువంటి దాడి కావచ్చు, ఆ దాడి ఎవరు చేశారు, ఎవరు ఆ వ్యక్తులు అనేటువంటిది కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. కాబట్టి ఆ కేసు వివరాల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. కానీ దానిపైన అప్పటి నుంచి ఆయన న్యాయ పోరాటం చేస్తున్నారు. కానీ ఫలితం లభించకపోవడంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయనైతే గనక తాజాగా ఒక ఫిర్యాదు చేశారు. మరి ఆయన ఫిర్యాదుతోటి గుంటూరులోని నగరం పోలీసులు కూడా ఒక కేసు రిజిస్టర్ చేసి కేసులో కూడా A1గా మాజీ సిఐడి చీఫ్ పివి సునీల్ కుమార్ని, A2గా మాజీ ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, A3గా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, A4గా సిఐడిలో అడిషనల్ ఎస్పీగా పనిచేసినటువంటి విజయ్ పాల్, A5గా గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్కి అంటే జీజీ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ ప్రభావతి, ఐదుగురిని కూడా చేరుస్తూ ఒక కేసును అయితే రిజిస్టర్ చేశారు. ఈ కేసు పైన నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి వీర భక్తుడు. మరి ఆయన అంత భక్తి చూపించబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా కూడా తన ప్రభుత్వంలో ఒక పదవినిచ్చారు. ఆ తర్వాత ఆచార్య రంగా యూనివర్సిటీలో కూడా ఆయనకి లా డిపార్ట్మెంట్కి డీన్గా కూడా ఒక పోస్టుని ఇచ్చి ఆయన్ని ఎంతగానో సత్కరించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మరి అన్ని పదవులు ఇచ్చినప్పుడు స్వామి భక్తి ప్రదర్శించాలి కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచేసి జైల్లో వెళ్ళినప్పుడు ఏదైతే తన తండ్రి చనిపోయాక జగన్మోహన్ రెడ్డి నుంచి జైలు నుంచి బయటకు తేవడానికి తండ్రి పేరునే ఆ రోజున ఏదైతే గనక కోర్టులో పెట్టి ఆయన ఏదైతే గనక ఛార్జ్ షీట్లోకి ఎక్కించాలి అని చెప్పి కోరినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. మరి ఇంత స్వామి భక్తి ప్రదర్శిస్తున్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు ఆయన పైన జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదైతే మరి స్పందించకుండా ఉంటారా? స్పందిస్తారు. అలాగే నిన్న కూడా ఈ కేసు నమోదయ్యాక జగన్మోహన్ రెడ్డి పైన ఈ కేసు పెట్టడం అన్యాయం, అసలు రఘురామకృష్ణరాజు గారు చేసినటువంటి ఫిర్యాదును పోలీసులు స్వీకరించి దాని మేరకు ఒక కేసు రిజిస్టర్ చేయడం కూడా అన్యాయం అంటూ కొన్ని పాయింట్లు అయితే కనుక ఆయన లేవనెత్తారు. ఆ పాయింట్లు ఏమిటి అంటే, మొదటి పాయింట్ ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని అరెస్టు చేసిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన్ని హాజరుపరిచారో అప్పుడు ఆయన మ్యాజిస్ట్రేట్కి ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏమిటి అంటే, రఘురామకృష్ణరాజు గారు తన పైన దాడి జరిగింది అని చెప్పి మ్యాజిస్ట్రేట్కి చెప్పారు. అయితే మ్యాజిస్ట్రేట్కి చెప్తూ ఎవరు దాడి చేశారు అంటే పోలీసులు మాస్కులు పెట్టుకుని వచ్చి తనపై దాడి చేశారు అని చెప్పారు. మరి ఆ రోజున మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చేటప్పుడే పివి సునీల్ కుమారు, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయ్ పాలు ఇలా వీళ్ళందరూ ఉన్నారు, వీళ్లే దాడి చేశారు అని ఆ రోజు చెప్పకుండా ఇప్పుడు వచ్చి చెప్పడం ఏమిటి? ఈ చెప్పడం అనేటువంటి దాంతో ఈ ఫిర్యాదుతోటి కేసు ఏ విధంగా నమోదు చేస్తారు? మరి చెప్తే ఆ రోజునే చెప్పుండాలి కదా, ఆ రోజు నుంచి చెప్పకుండా 3 ఏళ్ల తర్వాత వచ్చి ఇప్పుడు తన పైన ఫలానా వ్యక్తులు దాడి చేశారు అని చెప్పేసి అని ఫిర్యాదు చేస్తే ఈ మేరకు పోలీసులు ఏ విధంగా అసలు కేసు నమోదు చేస్తారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆయన ఏం చెప్తున్నారంటే అసలు దాడి చేశారా చేయలేదా, ఆయనకి దెబ్బలు తగిలినాయా, ఆయన కొట్టారా, ఆయన పైన ఏదైతే కస్టోడియల్ టార్చర్ జరిగిందా అనేటువంటి విషయాలు పక్కకు పెట్టేద్దాం అంటున్నారు. అంటే ఆ విషయాలు ప్రస్తావించకూడదు, దాడి జరిగితే జరుగుండొచ్చు కాక, కానీ చేసింది ఎవరో తెలియదు అని చెప్పి ఆ రోజున వాంగ్మూలం ఇచ్చి ఈ రోజున ఫలానా వ్యక్తులే చేశారు అని ఏ విధంగా చెప్తారు? మరి ఈ రోజు చెప్తున్నప్పుడు ఇప్పుడు ఎలా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు, ఏ విధంగా కేసు రిజిస్టర్ చేస్తారు అని చెప్పేసి అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి కోరుతా ఉన్నారు. కాకపోతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఆయన అప్పుడే ఏం చెప్పకుండా ఏం లేడు. వాంగ్మూలం ఇచ్చినప్పుడు మాత్రం పోలీసులు తన పైన దాడి చేశారు అని చెప్పారు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఆయన గనక వాళ్ళ పేర్లు బయట పెడితే మరి ఈ పాటికి రఘురామకృష్ణరాజు గారు భౌతికంగా ఉండేవాళ్ళ లేదా అనేది కూడా చాలా అనుమానాలు. ఎందుకంటే వాస్తవంగా చెప్పుకుంటే వాళ్ళ పేర్లు బయట పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఆయన్ని విడిచిపెడతారా? ఆయన్ని ఏదో ఒక రకంగా వెంటాడతారు కదా. అప్పటికే రఘురామకృష్ణరాజు గారికి బెయిల్ రాకూడదు అని చెప్పి ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఆయన పైన దాడి చేశారు. ఆయన రఘురామకృష్ణరాజు గారే చెప్పారు, తన పైన ఏదైతే గనక రబ్బర్ స్టిక్స్ తోటి కొట్టారు, ఆ తర్వాత లాఠీలతోటి కొట్టారు, తన మోకాళ్ల మీద కొట్టారు, తన ఛాతీ మీద ఎక్కి కూర్చుని తన గుండెల మీద కూర్చుని తన ఫోన్ లాక్ తీయమని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు. విపరీతంగా దాడి చేసి తన పైన దాడి చేయడం, నడవమని చెప్పటం, కాళ్ల మీద కొట్టడం, నడవమని చెప్పడం, అంటే నడవలేని స్థితి వరకు కూడా ఆయన పైన దాడి చేస్తానే ఉన్నారు అని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో మరి అంత అధికారం చేతిలో ఉన్నప్పుడు, అందులోనూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఆనందం కోసం వీళ్ళంతా ఇలాంటివి చేస్తున్నప్పుడు, ఇదంతా తమ మెడకి చుట్టుకుంటుంది అని తెలిసినప్పుడు మరి ఆయన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయా? ఆ భయం ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది కదా. అందుకే ఆ రోజున ఆయన వాంగ్మూలం ఇచ్చేటప్పుడు పోలీసులు తనపై దాడి చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ రోజున వాంగ్మూలంలో కూడా అదే చెప్పారు. ఆ తర్వాత ఆయన అనేక సందర్భాల్లో ఏదైతే రచ్చబండ కార్యక్రమం పెట్టినప్పుడు చెప్పారు, పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయ్ పాల్ ఇలాంటి వాళ్ళందరూ కూడా అందులో ఉన్నారు అని చెప్పేసి అని చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పినప్పటికీ నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వచ్చి ఆయన మరి తన మేధస్సు అనుకుంటారో లేదంటే స్వామి భక్తి చూపించుకోవడానికో ఆ రోజున వాంగ్మూలం ఒకటి చెప్పి ఈ రోజున ఫిర్యాదులో వీళ్ళ పేర్లు చెప్తే ఇది చెల్లుబాటు కాదు అని చెప్తారు. అయితే ఇంకొక అంశాన్ని కూడా తీసుకొచ్చి ఆయన ఏం చెప్తారు అంటే, అసలు 3 ఏళ్ల తర్వాత ఇప్పుడు కేసు నమోదు చేయడం ఏమిటి? ఏదైనా కూడా సంఘటన జరిగినప్పుడు అప్పుడే చెప్పాలి కానీ అప్పుడు కేసు నమోదు చేయాలి కానీ అలా కాకుండా 3 ఏళ్ల తర్వాత ఇప్పుడు వచ్చి ఈ కేసు నమోదు చేయడము అంటే ఇది చట్టాలని ఎటువైపుకు తీసుకెళ్తుంది? అసలు న్యాయ వ్యవస్థ బతికుందా, లేకపోతే అసలు న్యాయం అనేటువంటిది ఉందా, చట్టాలు ఉన్నాయా అనేటువంటి అనుమానాలు కలిగిస్తున్నాయి అని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మరి ఇంకొక అంశాన్ని కూడా ఆలోచించాలి, ఎందుకంటే కొంత విచక్షణతో ఆలోచించాలి. chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. ఎప్పుడు అరెస్ట్ చేశారు? 2023 సెప్టెంబర్ 9వ తారీఖున ఆయన్ని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. అలాగే ఆయన ఒక్కడనే కాదు, అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్టులు చేశారు. వాళ్ళందరి మీద కూడా కేసులు ఎప్పుడు నమోదైనాయి? 2020, 2021, 2019లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ నమోదైతే అరెస్టులు ఎప్పుడు చేశారు? అది అనేక మందిని అరెస్ట్ చేసింది ఎప్పుడు అంటే 2023లోనే, 2022, 2023లోనే అరెస్టులన్నీ జరిగినాయి. ముఖ్యంగా chandrababu naidu గారిదే చూస్తే ఆ కేసు వాస్తవానికి ఎప్పుడు నమోదైంది? ఎప్పుడో 2015లో జీఎస్టీకి సంబంధించి ఒక కేసు నమోదైతే దాన్ని 2023లో మీరు అధికారంలోకి వచ్చి 3 ఏళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన్ని హడావిడిగా ఆ కేసులో ఎఫ్ఐఆర్లో ఏదైతే ఆయన్ని A38 గానో A39 గానో ఆయన్ని చేరుస్తూ అప్పటికప్పుడు ఎలాంటి ఆధారాలు లేకుండా వెళ్ళి ఆయన్ని అర్ధరాత్రి అర్ధరాత్రి అరెస్ట్ చేస్తామని చెప్పి హడావిడి సృష్టించారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా మీరు అరెస్టులు చేసినటువంటి ఆ కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దాదాపు 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు అంతకంటే ముందు ఎప్పుడో నమోదైనటువంటి కేసులకు సంబంధించి ఆ కేసుల్లో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేశారు. మరి ఇన్ని అరెస్టులు చేసినటువంటి క్రమంలో ఈ రోజున 3 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ కేసు నమోదు చేయడం ఏమిటి, ఈ కేసు చెల్లుబాటు కాదు అని చెప్పేసి అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదిస్తూ ఉన్నారు. మరి ఈ వాదనకి ఎక్కడ శాంటిటీ ఉంది? మరి ఆ రోజున మీరు చేస్తేనేమో అది సరైనటువంటి పని, ఈ రోజున ఇలా ఇక్కడ రఘురామకృష్ణంరాజు గారు తనకి జరిగినటువంటి అన్యాయం పైన ఈ రకంగా కేసు నమోదు చేస్తే అది మాత్రం చెల్లుబాటు కాదు అనేటువంటి వాదన పొన్నవోలు సుధాకర్ రెడ్డి వినిపిస్తూ ఉంటే మరి ఏమనాలో అర్థం కావట్లేదు. అదే సమయంలో ఆయన ఇంకొక అంశాన్ని ఏమంటారు అంటే, ఈ రోజున అసలు డాక్టర్ రిపోర్టు ఏదైతే గనక ప్రభావతి గారు గుంటూరు జీజీహెచ్కి సంబంధించినటువంటి డాక్టరు ఆ రోజున మ్యాజిస్ట్రేట్ గారి ఆదేశాల మేరకు వైద్య పరీక్షలు నిర్వహించి ఆవిడ ఏదైతే గనక రిపోర్ట్స్ ఇచ్చారు కదా, ఆ నివేదికలో కూడా మరి రఘురామకృష్ణంరాజు గారి పైన ఎలాంటి దాడి జరగలేదు అని రిపోర్ట్స్ ఉంటే మరి ఏ విధంగా ఆ రిపోర్ట్స్ అంత క్లియర్గా ఎలాంటి దాడి లేదు, ఎలాంటి గాయాలు లేవు అని చెప్తా ఉంటే ఈ రోజున ఏ విధంగా కేసు నమోదు చేస్తారు అని చెప్పేసి అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడుగుతా ఉన్నారు. ఎస్, వాస్తవమే. అసలు ఇక్కడ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మంచి పాయింట్లనే లేవనెత్తారు. ఎందుకంటే అసలు ఈ కేసుకు సంబంధించి మొత్తం అంతా కూడా కీలక పాత్ర ఏమిటి అంటే ఆ జీజీహెచ్ డాక్టర్ ప్రభావతి గారు ఇచ్చినటువంటి రిపోర్టే. ఎందుకంటే ఒక పక్కన గాయాలు కనిపిస్తూ ఉన్నాయి, ఇంకో పక్కన రఘురామకృష్ణంరాజు గారు నడవలేనటువంటి పరిస్థితుల్లోనే ఆయన ఏదైతే సిఐడి కార్యాలయం నుంచి బయటకు వచ్చారు, ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి, కోర్టులో నుంచి బయటకు వచ్చేటువంటి విజువల్స్ కూడా ఉన్నాయి. మరి అంత క్లియర్గా ఆయన కాళ్ళకి జరిగినటువంటి గాయాలు కనిపిస్తూ ఉంటే ఆ రోజున ప్రభావతి గారు ఏదైతే గనక గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా ఉన్నటువంటి ఆవిడ భర్త ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుడు, మరి ఆయన బలవంతం మీదకో లేదంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటో కానీ ఆవిడ ప్రోద్బలంతో అక్కడ ఉన్నటువంటి డాక్టర్లంతా కూడా ఈయనకి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ఆవిడ ఒత్తిడి మేరకే ఇలాంటి ఒక నివేదికను ఇవ్వాల్సి వచ్చింది అనేటువంటిది కూడా రఘురామకృష్ణరాజు గారు చేసినటువంటి ఆరోపణ. ఎందుకంటే ఆ రిపోర్ట్లో ఏమిచ్చారు ఆవిడ? ఇవన్నీ కూడా కేవలం చర్మానికి మామూలుగా వచ్చేటువంటి వయసు రీత్యా వచ్చేటువంటి మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలే తప్పితే ఆయనకి ఎక్కడా ఏ దాడి జరగలేదు, ఆయన పైన ఆయనకి ఎలాంటి గాయాలు లేవు అంటూ ఆవిడ ఒక రిపోర్ట్ని ఇచ్చారు. ఆ రిపోర్ట్ని తీసుకుని సిఐడి పోలీసులు వచ్చి మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టారు. కానీ ఏదైతే గనక రఘురామకృష్ణరాజు గారు అబ్బాయి మళ్ళీ సుప్రీంకోర్టుని ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో ఈ విధంగా జరిగింది అని చెప్పడంతో సుప్రీంకోర్టు కూడా ఈ రిపోర్ట్లు చూసిన తర్వాత లేదు, ఆయన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళినా అక్కడ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ ఆసుపత్రులన్నీ నడుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ఒత్తిడి ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి ఏ హాస్పిటల్లో చూపించడానికి ఆంధ్రప్రదేశ్లో వీల్లేదు, అది కూడా తీసుకువచ్చి తెలంగాణలో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్లో ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించి అక్కడ నివేదిక మాకు సమర్పించండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఆ రోజున మళ్ళీ రఘురామకృష్ణరాజు గారిని తెలంగాణలో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్కి తీసుకొచ్చారు. అక్కడ కూడా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కనుక ధర్మారెడ్డి ఆయన డెప్యుటేషన్ మీద కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర సర్వీసుల్లో పనిచేస్తున్నటువంటి ధర్మారెడ్డిని ఇక్కడికి తీసుకొచ్చారు. అక్కడ ఆయన అప్పట్లో ఎస్టేట్స్ విభాగంలో పనిచేసేవాడు. అయితే ఆ ఎస్టేట్స్ విభాగంలో ఏమిటి అంటే మిలిటరీకి సంబంధించినటువంటి ఎస్టేట్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని బిల్డింగ్స్, వీటికి సంబంధించి అన్నీ కూడా ఆయన పర్యవేక్షణలో ఉంటాయి. కాబట్టి ధర్మారెడ్డి అయితే మళ్ళీ ఇక్కడ మేనేజ్ చేయగలడు, మిలిటరీ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లను కూడా మేనేజ్ చేయగలడు. ఆయన గతంలో కేంద్ర సర్వీసుల్లో ఎస్టేట్స్ విభాగంలోనే పనిచేశాడు కాబట్టి ఆయనకైతే ఆ పలుకుబడి ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డిని వాడడం, ధర్మారెడ్డి కూడా ఏదైతే మిలిటరీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆయన కూడా ఇచ్చేటువంటి రిపోర్ట్లని మ్యాన్పులేట్ చేసేటువంటి ప్రయత్నాలు చేశారు అన్నటువంటి కొన్ని ఆరోపణలు కూడా మనం రఘురామకృష్ణరాజు గారి నుంచి విన్నాం. అయితే ఆ మిలిటరీ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక చూసిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. మరి ఏదైతే గనక గుంటూరు జీజీహెచ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఒక రకంగా ఉంటే మిలిటరీ హాస్పిటల్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఎస్ ఆయన పైన జరిగినటువంటి దాడి వాస్తవమే, రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నట్లుగా తన పైన థర్డ్ డిగ్రీ జరిగింది, అలాగే తన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్తున్నది ఆనాడు సుప్రీంకోర్టు కూడా నమ్మింది కాబట్టే ఆయనకి why category సెక్యూరిటీని కొనసాగిస్తూ ఆయనకి వెంటనే బెయిల్ కూడా మంజూరు చేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈయన గనక రిమాండ్ ఇస్తే మళ్ళీ ఈయన ప్రాణాలతో ఉంటారా లేదా అనేటువంటి భయం ఈయన ఏదైతే గనక వ్యక్తం చేశారో ఆయన తన పిటిషన్లో, దాన్ని కోర్టు కూడా నమ్మింది కాబట్టి ఆ రోజున బెయిల్ కూడా మంజూరు చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆనాడు ఈ కేసుకు సంబంధించి తన వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో కూడా ఆనాడు న్యాయస్థానం కూడా ఆయన పైన సీరియస్ అయింది. నువ్వు ఏదైతే కనుక వాదనలు చేస్తా ఉన్నావో ఇవన్నీ కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తాయి, కాబట్టి అలాంటి తప్పుడు వాదనలు చేయొద్దు. ఎందుకంటే ఈ రిపోర్ట్ల వ్యవహారం గతంలో న్యాయస్థానంలో కూడా ఆయన వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. అదేంటి గుంటూరు జీజీహెచ్ ప్రభుత్వ ఆసుపత్రి ఇచ్చినటువంటి రిపోర్ట్ని కాదని ఏ విధంగా అంటారు అని చెప్పేసి అని, మిలిటరీ హాస్పిటల్ది ఏ విధంగా మీరు యాక్సెప్ట్ చేస్తారు అంటూ ఏదేదో వాదనలు వినిపించేటువంటి ప్రయత్నం చేశారు న్యాయస్థానంలో. కానీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది అని చెప్పేసి అని న్యాయస్థానం కూడా మొదటి వార్నింగ్ కింద ఆయనకి వార్నింగ్ ఇచ్చి ఆయన్ని సైలెంట్ అవ్వమని చెప్పినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చోటు చేసుకున్నాయి. అయితే ఇన్ని పరిణామాలు జరుగుతూ ఉంటే, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే, నిన్న మళ్ళీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వచ్చి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులో ఇన్వాల్వ్ చేస్తారు, అసలు పివి సునీల్ కుమార్ గారు, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, విజయ్ పాల్ గారు ఉంటే ఆ రోజే చెప్పాలి కానీ ఈ రోజున ఏ రకంగా చెప్తారు అని చెప్పేసి అని నిన్న గగ్గోలు పెట్టడం. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఆ సమయంలో అక్కడున్నారా, ఆయన ఏమైనా దగ్గరుండి కొట్టించారా, ఆయన ఏమైనా లాఠీలు అందించారా, అసలు ఈ కేసులో ఆయన్ని ఏ విధంగా ఇన్వాల్వ్ చేస్తారు అంటూ కూడా వింత ఒకళ్ళు వితండ వాదనలన్నీ కూడా చేసుకుంటూ తను న్యాయస్థానంలో వినిపించాల్సినటువంటి వాదనలన్నీ కూడా నిన్న మీడియా ముందు వినిపించుకుంటూ వచ్చారు. ఇది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చేసినటువంటి తంతైతే, ఇంకో పక్కన ఈ కేసులో A1గా ఉన్నటువంటి వ్యక్తి పివి సునీల్ కుమార్, ఆయన కూడా నిన్న ఒక ట్వీట్ చేశారు. ఆయన పైన ఈ కేసు నమోదవగానే ఆ ట్వీట్ ఏమిటనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, పివి సునీల్ కుమార్ నిన్న తన పైన కేసు నమోదు కాగానే ఆయన ఏం చెప్పారు, సుప్రీంకోర్టులో 3 ఏళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మరి ఐపీఎస్ ఆఫీసరే కదా ఈయన. ఇదేమిటి అంటే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి, వాళ్ళకి వాస్తవాలు ఏమిటి, అసలు ఏ విధంగా ఉంటుంది అని కొంతమంది అమాయకులకు తెలియదు కదా. సామాన్య ప్రజలకి ఈ కేసులు, ఎఫ్ఐఆర్లు, సుప్రీంకోర్టులో కేసులు ఏ విధంగా నడిచినాయి, వాటి టర్మినాలజీ ఏంటి, వీటి టర్మినాలజీ ఏంటి అనేటువంటిది తెలియదు కదా. అలాంటి వాళ్ళందరినీ కూడా ఏదో అన్యాయం జరిగిపోతోంది అని అభూత కల్పనలు చూపించడానికి ఐపీఎస్ ఆఫీసర్ మరి పివి సునీల్ కుమార్ ఈయన కూడా ఈ రకంగా ట్వీట్ చేస్తూ ఉన్నాడు. కానీ సుప్రీంకోర్టులో 3 ఏళ్ల పాటు నడిచింది, ఏం నడిచింది అది? ఏదైతే బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో ఒక కేసు వేశారు. దేనికి అంటే ఆయన తన పై జరిగినటువంటి దాడికి సంబంధించి పోరాటం చేయాలంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వాలి. కానీ తన పైన దాడి జరిగినప్పుడు ఎవరున్నారు అధికారంలో? జగన్మోహన్ రెడ్డి. ఆనాడు పోలీస్ వ్యవస్థ అంతా ఎవరి గుప్పిట్లో ఉంది? జగన్మోహన్ రెడ్డి గుప్పిట్లో ఉంది. అసలు ఆయన సొంత రాష్ట్రానికి వచ్చే పరిస్థితులు లేవు అంటే ఆయన ఇక్కడికి ఎప్పుడు వస్తే అప్పుడు అనేక కేసులు, అనేక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేసి ఉంచారు. ఆయన ఎప్పుడు రాష్ట్రానికి వస్తే అప్పుడు అరెస్ట్ చేద్దామని చెప్పేసి రెడీ అయిపోయి ఉన్నారు పోలీసులు. మరి ఆయన ఫిర్యాదు చేయడానికి వస్తే ఆ ఫిర్యాదు స్వీకరించేటువంటి పరిస్థితి ఉంటుందా? ఎక్కడా ఉండదు. పోనీ ఆయన రాష్ట్రంలో కాలు పెడితే ఆయన బతకనిస్తారా అంటే వెంటనే ఏదో ఒక కేసులో మళ్ళీ అరెస్ట్ చేసి లోపల తొయ్యాలి అని చెప్పి పోలీసులు అంతా కూడా సిద్ధమై కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడానికి. అందుకని ఆయన 3 ఏళ్ల పాటు హైదరాబాద్కి ఢిల్లీకి మాత్రమే పరిమితమయ్యారు. సొంత నియోజకవర్గానికి కూడా ఆయన వెళ్ళలేకపోయారు. ఈ క్రమంలో మరి తన న్యాయ పోరాటాన్ని తను చేయాలి కదా, అందుకని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏదైతే సుప్రీంకోర్టులో 3 ఏళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసు అని చెప్పి పివి సునీల్ కుమార్ చెప్తా ఉన్నారు కదా, ఇది సుప్రీంకోర్టు తిరస్కరించింది అనేటువంటిది అబద్ధం. ఎందుకు అంటే సుప్రీంకోర్టులో రఘురామకృష్ణంరాజు గారు తన పైన దాడి జరిగింది, తనని అరెస్ట్ చేసి ఈ విధంగా దాడి చేశారు అని చెప్పి ఒక పిటిషన్ వేస్తే దాన్ని స్వీకరించినటువంటి సుప్రీంకోర్టు మీరు కింది కోర్టు నుంచి మీ పోరాటం అనేటువంటిది చేయాలి, మీరు ఫస్ట్ కేసు వేయాల్సింది కింద కోర్టులో వేయాలి, మీరు కింద కోర్టులో కేసు ఎక్కడా పిటిషన్ వేయకుండా నేరుగా సుప్రీంకోర్టుకు వస్తే దీన్ని మేము స్వీకరించలేము అని చెప్పి సుప్రీంకోర్టు ఆయనకు చెప్పింది. దాంతో ఆయన వచ్చి మళ్ళీ ఏపీ హైకోర్టులో ఇంకో పిటిషన్ వేసుకున్నారు. ఆ కేసు ఇప్పటికీ నడుస్తూ ఉంది. ఇది పట్టుకుని పివి సునీల్ కుమార్ గారు 3 ఏళ్ల పాటు సుప్రీంకోర్టులో నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టులో తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా అని చెప్పేసి అని మళ్ళీ తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. కానీ వాస్తవానికి ఏమిటి అంటే సుప్రీంకోర్టు ఏ రోజు కూడా రఘురామకృష్ణంరాజు గారి కేసును కొట్టేయలేదు. ఆయన చెప్పింది మీరు మీ పోరాటం చేయాలి అంటే మీ కేసు అనేటువంటిది కింద కోర్టు నుంచి రావాలి తప్పితే నేరుగా సుప్రీంకోర్టుకు వచ్చి మీరు కేసులు వేస్తే వాటిని మేము స్వీకరించలేము అని చెప్పి దాన్ని కింది కోర్టులో మీరు పోరాటం చేసుకోండి అని చెప్పి ఆయనకు చెప్పింది తప్పితే ఆయన కోర్టుని ఆయన ఏదైతే కనుక వేసినటువంటి పిటిషన్ని తిరస్కరణ చేయడం కానీ ఆ కేసు కొట్టేయడం కానీ ఎక్కడా లేదు. కానీ ఈయన మాత్రం ఇలాంటి పోస్టులు పెట్టడం, ఇలాంటి ట్వీట్లు చేయడం, అలాగే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి గగ్గోలు పెట్టడం, ఇవన్నీ కూడా దేనికి అంటే ఏదైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి నిన్న చెప్పారు కదా, ఈ ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడం చూస్తూ ఉంటే, ఇవి చూస్తూ ఉంటే అసలు న్యాయం ఉందా, చట్టం ఉందా, నిబంధనలు ఉన్నాయా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి అని చెప్పి. ఎస్, వాస్తవమే. ఇవన్నీ కూడా ఎవరు ప్రారంభించారు? ఇవేమైనా ఈ రోజున వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలుగా చేస్తూ ఉందా? కాదే. వీటన్నిటికీ కూడా శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి, పివి సునీల్ కుమార్, ఈ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్లే కదా. వాళ్ళ హయాంలో ఏ విధంగా నడిచింది? అసలు ప్రాథమిక ఆధారాలు ఉన్నా లేకపోయినా కూడా కేసు నమోదు చేయడం, కేసు నమోదు చేసి ఆ అరెస్ట్ చేసి తీసుకొచ్చేసేయడం, ఇవే కదా జరిగినవి. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వంలో వాళ్ళ మీద కేసు నమోదయ్యేటప్పటికీ ఎక్కడ మనల్ని కూడా ఆ రోజు మనం చేసినట్లుగా నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అన్నట్లు ఈ రోజున ఏదైతే గనక గత 5 ఏళ్లు వాళ్ళు చేసినటువంటి పనులున్నాయో అదే విధంగా ఈ రోజున కూడా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి ఎప్పుడు ఏ క్షణాన్ని ఎవరిని ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో పెడతారు, ఏ ఏ కేసులు పెడతారు అనేటువంటి భయం ఈ రోజున అటు జగన్మోహన్ రెడ్డి గారిని, పొన్నవోలు సుధాకర్ రెడ్డిని కానీ, పివి సునీల్ కుమార్ని కానీ, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కానీ, అలాగే ప్రభావతి, డాక్టర్ ప్రభావతిని కానీ, అలాగే విజయ్ పాల్ని కానీ వెంటాడుతున్నట్లుగా అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకే ఈ కేసు రఘురామకృష్ణంరాజు గారు ఏదైతే గనక నిన్న ఫిర్యాదు చేశారో దాని మేరకు నగరం పోలీసులు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారో, ఈ ఎఫ్ఐఆర్ కానీ ఈ కేసు రిజిస్టర్ అయిందో ఈ కేసు అనేటువంటిది జగన్ అండ్ బ్యాచ్ని మాత్రం చాలా స్పష్టంగా భయపెడుతున్నట్లుగా అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.